నా పేరు మహేష్, నాది గోల్డ్ షాప్ ఉంది. నేను ఇంతకుముందు చిన్న వర్క్ చేసుకునేవాడిని. అయితే నేను 14 సంవత్సరాల కింద గుడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేవాడిని. సాయిబాబా గుడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేవాడిని. అప్పుడు నాకు గురుగారైన కాశ్యప సార్ గారు ఏమన్నారంటే, ఉదయము కాకడహారతి నుంచి మొదలుకొని రాత్రి వరకు శేషహారతి వరకు ఏదో ఒక సేవలో ఉంటే నీ జన్మ ధన్యమైపోతుంది బెటా అని చెప్పిండు. ఆ రోజు నుంచి నేను ఉదయం 6 గంటలకు వచ్చేసి ప్రతి ఒక్క సేవలో బాబాకు అభిషేకం నుంచి మొదలుకొని కూరగాయలు తీసుకురావడము, ఏ పని ఉన్నా చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం సార్ అని చెప్పి 16 సంవత్సరాల కింద చెప్పినాను. అదే విధంగా నేను వస్తున్నాను. అప్పటి నుండి కూడా బాబా ఈరోజు ఇది కావాలి, బాబా నాకు ఇది తక్కువ పడుతుంది అని అడిగిన వెంటనే రాత్రి వరకు గురువారం రోజు ఎంత పని ఉండని చేసుకున్నామంటే ఈ గురువారం రోజు ఇదంతా కలిపి మాకు శుక్రవారం రోజుననే ఇచ్చేస్తాడు. ఈ 3 రోజుల కార్యక్రమానికి కూడా మేము టైం కేటాయించుకుంటే ఈరోజు బుధవారం, గురువారం, శుక్రవారం 3 రోజులు కేటాయించుకుని శనివారం రోజు మాత్రం ఖచ్చితంగా మాకు బాబా అనుగ్రహంతోనే మాకు కలుగుతుంది. ఇప్పటికీ కూడా ఏ ఒక్కటి కూడా బాబా ఇది నాకు కావాలి అని అంటే ఏ దానికి కూడా లోటు లేకుండా చూసుకున్నాడు. శిల్పి రాజేష్ గారు సజీవ విగ్రహాలను సాయిబాబా సన్నిధిలో శిల్పి రాజేష్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వాటిని చూస్తే నిజంగా బాబాను చూస్తున్నట్టే అనిపిస్తుంది. బాబాను ఒక 10 నిమిషాలు చూస్తే బాబా మనతో మాట్లాడతారేమో మరి అంత ఇదిగా కనబడుతున్నాయి. చూస్తుంటే ఇట్లా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసేసేస్తున్నాయి, అంత ఇదిగా ఉన్నాయి విగ్రహాలు. బాబా లీలల గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. రోజుకొక అనుభవం, రోజుకొక అనుభవం. నాకైతే నా జీవితంలో మరపులేనిది ఒక జీవితం ఏంటంటే, కరోనా టైంలో మా భార్యకి కరోనా పాజిటివ్ అని తెలిసిన తర్వాత బాబా అభిషేకం చేసినటువంటి వాటర్ తీసుకెళ్ళి ఆ నీళ్ళని తాగిపించిన తెల్లారి తను అసలు భూమి మీద నుంచి లేవ్వలేనసుంటిది. తాగిపించిన సాయంత్రానికి మొత్తం తక్కువైపోయినంత ఇదిగా అయింది. నా పిల్లలు ఇద్దరు కూడా బాబాకు ఏదైనా సరే ఏది ఆరోగ్యపరంగా చూసుకుంటే బాబా అభిషేకం నీళ్లు తీసుకెళ్ళి తాగిపించినానంటే అంత మంచిగా అయిపోతుంటారనమాట. బాబా షిరిడిలో మాకు సేవ దొరకలేదు, సంగారెడ్డిలో సేవ దొరికినందుకు నిజంగా మా అదృష్టంగా భావిస్తుంటాం మేమైతే.